తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రంలో తుడుచు తుడుచుకుపెట్టుకుపోవడం కారణంగా దాదాపు ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు కట్టబెట్టడం జరిగింది. ఈ ప్రజలందరూ కూడా ఈరోజు కౌన్సిలర్లు కానీ, మిగతా మాజీ మాజీ కౌన్సిలర్లు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ మండల ప్రెసిడెంట్ కానీ వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని ఒక మంచి ఆలోచనతో చాలామంది పార్టీలో చేరే వాళ్ళు ఉన్నారు. ఇక్కడనే కాకుండా బయట ప్రాంతాల్లో నుంచి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చేరాలని కూడా నాకు కూడా ఒక మాజీ ఎమ్మెల్యే గారు టచ్లో ఉన్నాడు, మాట్లాడితే చేరతానని. కాబట్టి ఇటువంటి పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతున్న ఒక మంచి ఆలోచనతో మన ప్రొద్దుటూరుకు సంబంధించిన కౌన్సిలర్లు అందరూ కూడా గతంలో ఉండబడిన అవినీతి, అక్రమాలు ఇవన్నీ చూసి ఇక ఇక్కడ ఎన్ని రోజులున్నా కూడా కొంతమందికి మాత్రమే ప్రయోజనం ఉంటుంది, అందరికీ ప్రయోజనం ఉండే పరిస్థితి లేదు, సమసమ న్యాయం జరగదనే ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వంలోనే అభివృద్ధి సాధ్యమవుతుందనే ఒక మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకొని నలుగురు కౌన్సిలర్లు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు రావడం జరిగింది. వీరే కాకుండా కొంతమంది ఉన్నారు, కొంతమంది చాలామంది ఇంకా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన కొంతమంది లీడర్లు కూడా మేము పార్టీలోకి వస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అంత అర్జెంటు లేదు, అత్యవసరం ఏం లేదు, పార్టీకి అవసరం లేదు. ప్రొద్దుటూరులో అందరం కలిసి శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పి అభివృద్ధి పదంలో ప్రొద్దుటూరుని నడిపిస్తామనే ఆలోచన వాళ్ళు కూడా మాకు సలహా ఇస్తున్నారు. తప్పనిసరిగా వారి ఆలోచనలను వాళ్ళని వారిని కూడా పార్టీలోకి తీసుకోవడం అనేది భవిష్యత్తులో జరుగుతుంది. ఏదేమైనా ప్రభు తెలుగుదేశం పార్టీ ఈ అధికారంలో ఉంది కాబట్టి సురేష్ నాయుడు కానీ, ముక్తారు కానీ మేము అందరము కలిసికట్టుగా ప్రొద్దుటూరు అభివృద్ధిని పూర్తి స్థాయిలో చేసే ప్రయత్నాలు మేము ముమ్మరం చేసినాము. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో అందరి సహకారము సహాయాలతో ప్రొద్దుటూరు పట్టణాన్ని పూర్తిగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. మనల్ని ఇబ్బంది పెట్టిండొచ్చు ఎవరైనా కూడా, ప్రతీకారం అనేది మనకు అవసరం లే. శాంతియుత వాతావరణ పరిస్థితుల్లో మన ప్రభుత్వాన్ని మనం నడిపించాలా. మీరందరూ కూడా దానిని పూర్తిగా పూర్తిగా ఈ శాంతియుత వాతావరణంలో అభివృద్ధిని తీసుకుపోండి తప్పక ఎవరిని కూడా ద్వేషించడం కానీ మనకేదో ఉపకారము కీడు చేసినారని మళ్ళీ మనము చేయాలని అనుకోవడం కానీ ఇదైనా సరైన పంత కాదు అనే సార్లు మాకు కూడా శాసనసభ్యులు అందరికీ చెప్పడం కూడా జరిగింది. అన్ని రకాల బలోపేతం చేసి అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతాము. ఈరోజు చేరిన కౌన్సిలర్లందరూ కూడా వాళ్ళకు హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ, ఇప్పుడు చేరే వాళ్ళందరూ కూడా రాగుల శాంతి కొంచెం నిలబడమ్మా. రాగుల శాంతి ఎనిమిదో వార్డు, రాగులకొల్ల అరుణ నలభై వార్డు నిలబడమ్మా. షేక్ కమాల్ బాషా ఇరవై నాలుగో వార్డు, మోతుకూరి జయలక్ష్మి ఇరవై తొమ్మిదో వార్డు. ఈ నలుగురు కౌన్సిలర్లు ఈరోజు పార్టీలో చేరేదానికి వాళ్ళను పార్టీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వీరందరితో కూడా సురేష్ నాయుడు కానీ, ముక్తార్ కానీ, మళ్ళీ సుధాకర్ రెడ్డి కానీ మా వాళ్ళందరూ కలిసికట్టుగా భవిష్యత్తులో వాళ్ళు మేము అందరం కలిసికట్టుగా ఈ ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి పదంలో నడిపించడానికి మా వంతు కృషి చేస్తాం. వాళ్ళు కౌన్సిలర్ల సహకారం కూడా బాగా తీసుకొని వారి యొక్క సలహాలు కూడా మేము మున్సిపాలిటీని కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి అందరికీ వారు వారితో తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుందనే ఒక ఆలోచనతో వాళ్ళు చేరిన వారికి అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. నమస్తే తల్లి, మీ పేరు శాంతి అమ్మా.
పంపిస్తానయ్యా, పంపిస్తాంలయ్యా వీడియోలో కనకరాలా.
ఆడ బ్యాక్ సైడ్ దాటుకోండి. నాలుగు కౌన్సిల్ ముందు కనపడతారు.
నాకన్నా స్టైల్ ఇది లంచ్ అట్లనే అది దెబ్బ.